ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను నీకారోగ్యమును కలగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 17వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ వ్యాధులను స్వస్థపరచుటకు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు దిగివచ్చాడు. మన యొక్క వ్యాధి బాధలను ఆయన తన మీద వేసుకున్నాడు. మన స్వస్థత కొరకు తాను సిలువలో గాయాల పాలయ్యాడు. ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతుందని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది నవచనము ప్రకారము. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏమనుకుంటున్నారు? నా జీవితము నిర్మూలమవుతుంది, నా జీవితంలో వ్యాధి నన్ను పీడిస్తుంది, తీరని సమస్య, తీరని ఎన్నో వ్యాధులు, తద్వారా చీకటి అలుముకొని ఉన్నది, నా జీవితంలో కన్నీరు మాత్రమే మిగిలి ఉన్నది, నేనేమి చేయాలి అని బాధపడుతున్నారా? ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కన్నీటితో ఈ వాక్యము వినుచున్నారా? మీకు స్వస్థత, మీకు సంతానము లేదా మీరు అనేక శ్రమలను అనుభవిస్తున్నారా? అప్పుల బాధలో ఉన్నారా? వ్యాధి మిమ్మను పీడిస్తుందా? మీ దుర్వ్యసనములను మీరు విడిచిపెట్టలేకపోతున్నారా? మీకు స్వస్థత కలుగుతుందా? మీ వ్యాపారములో నష్టము వాటిల్లున్నదా? మీ జీవితము అంధకారములోనే ఉన్నదా? మీకు ఆశీర్వాదము లభిస్తుందా? ఇటువంటివి ఎన్నో చీకటి సంబంధమైన కార్యాలు ఈరోజు మీ కష్టమేదైనా సరే ప్రిలారా, దేవునికి తెలియజేసే, దేవుడు మీకు తెలియజేసే వాగ్దానమేమనగా, నా ప్రియ కుమారుడా, కుమార్తె, స్వస్థత నీకు శీఘ్రముగా లభిస్తుంది అని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సెలవిచ్చున్నాడు. అది తప్పక మీ జీవితంలో నెరవేరుతుంది. ఆయన మాట ఇచ్చి చేయకుండునా?
ఆయన మాట తప్పని దేవుడు. ఆయన వాగ్దానము చేసినట్లయితే నిశ్చయముగా నెరవేరుస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ కన్నీటిని తుడుచుకోనండి. ఈరోజు మీకొక నిరీక్షణ కలదు. దేవుడు ఈరోజు మీ కన్నీటిని తుడుచుటకు మీకు తోడుగా ఉన్నాడని మర్చిపోకండి. ఆయన బిడ్డలైన వారికి ఆరోగ్యము మళ్ళీ చేకూరుస్తానని, వారి గాయములను పూర్తిగా నయము చేస్తానని దేవుడు మనకు అద్భుతమైన వాగ్దానాన్ని అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు మూడు విధములైన ఆరోగ్యములను ఇస్తాడు. శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము మరియు ఆత్మీయ ఆరోగ్యము. సర్వ మానవులకు ఆరోగ్య ప్రదాత ప్రభువైన క్రీస్తే అని మనము గ్రహించాలి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను అన్న వచనము ప్రకారము ఆరోగ్యము దేవుని నుండి ఎలా పొందవచ్చు ఒక చిన్న పరిశీలన చేద్దాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దేహానికి ఆరోగ్యమని పరిశుద్ధ లేఖన భాగములో ఉన్నది. దైవ భయము కలిగి దేవుని ప్రమాణాలకు అనుగుణంగా మనము జీవించినప్పుడు అది ఖచ్చితముగా మన శారీరక ఆరోగ్యానికి దోహదపడగలదు. అంతకంటే ఎక్కువగా అది మనకు ప్రభు యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. తద్వారా ఈ లోకములోను పై లోకములోనూ శారీరకముగాను మానసికముగాను పరిపూర్ణమైన ఆరోగ్యముతో నిరంతర జీవితాన్ని పొందగలుగుతాం. నాకు దేహములో బాగులేదని అందులో నివసించువాడెవడు అనడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇంపైన మాటలు ఆరోగ్యకరము. ఈ లోకములో యేసు మాటల కన్నా ఇంపైన మాటలు లేవు. ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని మన ప్రభువైన యేసు యొక్క అన్న వచనము ప్రకారము మన ప్రభువైన యేసు యొక్క ఇంపైన మాటలు శారీరక మానసిక వ్యాధులను నివారించే సాధనాలు.
గాయపడిన ఆత్మలను, విరిగిన హృదయాలను, చెదరిన కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యమిచ్చు జీవపు మాటలు ఎముకలకు ఆరోగ్యము అనగా సంపూర్ణ ఆరోగ్యము అని అర్థం. కారణం, శరీరములో ఎముకలు దృఢముగా ఉంటే శరీరము ఆరోగ్యముగా బలముగా ఉండగలదు. దేవుని మాటలు సర్వ శరీరమునకు ఆరోగ్యము ఇచ్చినవని వాక్యములో ఉన్నది. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అని చెప్పబడినది. ప్రియులారా, సంతోషము గల మనసు ఆరోగ్యమిస్తుంది. హృదయములో ఆనందము ఉంటే అది ఎంతో ఆరోగ్యకరము. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. హృదయము ఎప్పుడు ప్రశాంతముగా ఉంటే అది ఎంతో ఆరోగ్యమును కలగజేస్తుంది. దైవ ప్రశాంతత మనసులో ఉంటే అది శరీరముపై గొప్ప ప్రభావము చూపి ఆరోగ్యము ఇవ్వగలదు. అందుకే సాతాను ఎప్పుడూ మనసు మీద దెబ్బ కొడతాడు. తద్వారా శారీరకంగా బలహీనమైపోతారు. యోబునకున్న ఆస్తిపాస్తుల నాశనము ద్వారా యోబు మనసును పాడు చేయాలని సాతాను చూశాడు. కాని యోబు ఎంతో ప్రశాంతముగా ఉన్నాడు. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఃఖము వలన ఆత్మ నలిగిపోవును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, జ్ఞానుల మాటలు ఆరోగ్యమును కలుగజేస్తాయి. జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము అనగా దైవ జ్ఞానము కలిగిన దైవజనుల మాటలు మనకు ఎంతో ఆరోగ్యదాయకం. కారణం, వారద్భుతమైన స్వస్థత వరములు, కృపావరములు కలిగిన వారు కాబట్టి వారి మాటల ద్వారా దేవుడు మనకు ఆరోగ్యమును కలగజేస్తాడు. దేవుడు వారి నాలుకకు అంత శక్తిని ఇచ్చియున్నాడు. దైవజనులు ఆరోగ్యకరమైన దేవుని మాటలు వినిపిస్తారు కాబట్టి వారి మాటలు ఎవరైతే వింటారో వారే ఎప్పుడూ ఆరోగ్యముగా ఉండగలరు. చివరకు దైవజనుడైన ఎలీషా మాటలు విని నదిలో మునిగిన నయమాను కూడా సంపూర్ణ ఆరోగ్యమును పొందాడు. ప్రియులారా, వాక్యానుసారమైన జీవితము మనకు ఆరోగ్యమును కలుగజేస్తుంది. కేవలము వాక్యము వినడమే కాకుండా ఆ వాక్యానుసారము జీవించాలి. ఆయన దృష్టికి న్యాయమైన రీతిగా మనము జీవించినట్లయితే దేవుడు మన బలహీనతలను నయము చేసి గొప్ప ఆరోగ్యమును ఇస్తాడు. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు నీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, ప్రార్థన మనకు ఆరోగ్యమును కలుగజేస్తుంది. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగుచేసెదను. హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి జబ్బును నయము చేసి 15 సంవత్సరాలు సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేశాడు. జబ్బుతో ఉన్న హిజ్కియా ప్రార్థించకుండా అలానే ఉండి ఉంటే వ్యాధితో మృతి చెందేవాడు. అయితే ప్రార్థనలో శక్తి ఉన్నదని, దేవుడు ప్రార్థన ఆలకించువాడని హిజ్కియా ఆ ప్రకారము ప్రార్థన చేసి సంపూర్ణ ఆరోగ్యము పొందాడు. మోషే సోదరి మిర్యాము కుష్ఠ వ్యాధిచే బాధపడుచుండగా మోషే ప్రార్థన చేయగా తిరిగి దేవుడు మిర్యామును బాగుచేసి సంపూర్ణమైన ఆరోగ్యమును ఇచ్చాడు. మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగుచేయమని యెహోవాకు మొరపెట్టెను అని పరిశుద్ధ లేఖన భాగములో మోషే ప్రార్థించినట్లుగా మనము గమనించగలము. అదే విధముగా ప్రియులారా, అబ్రహాము అబీమెలెకు రాజు ఇంటి వారి గురించి ప్రార్థన చేయగా దేవుడు వారిని బాగుచేసి సంపూర్ణమైన ఆరోగ్యము తిరిగి వారికిచ్చాడు. కాబట్టి వారు పిల్లలను కన్నారు. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును, అతని భార్యను, అతని దాసీలను బాగుచేసెను, వారు పిల్లలు కనిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. దేవుని యందు విశ్వాసము ఆరోగ్యమును కలగజేస్తుంది. 12 సంవత్సరాలుగా రక్తస్రావముతో బాధపడిన ఆ స్త్రీ విశ్వాసముతో యేసు క్రీస్తు ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె బాగుపడింది. ఆమె విశ్వాసమే ఆమెను బాగు చేసినదని ప్రభు చెప్పాడు. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెనని చెప్పగా ఆ గడియ నుండి స్త్రీ బాగుపడెను అని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. నేను బాగు చేయగలనని మీరు నమ్ముచున్నారా అని ప్రభు గ్రుడ్డివారిని అడిగినప్పుడు వారు మేము నమ్ముచున్నాము ప్రభువా అని అన్నారు. కాబట్టి వారు వెంటనే బాగుపడ్డారు.
వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులను ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడ్డాయి. విశ్వాసముతో కూడిన ప్రార్థన మాత్రమే రోగిని బాగు చేయగలదని యాకోబు భక్తుడు పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ సాతాను ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆరోగ్యము నాశనము చేయగా భయపడవద్దు. పై చెప్పిన విధానాల ద్వారా ఆయన తిరిగి నీకు ఆరోగ్యమును ఈరోజు ఇవ్వబోచున్నాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించి ఉన్నాను అన్న వచనము ప్రకారము కోల్పోయిన ఆరోగ్యము కొరకు ప్రభు దగ్గరికి రండి. ప్రభు రెక్కల క్రింద ఉన్న వారికి ఆరోగ్యము కలుగునని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. అనగా సిలువ వేయబడిన క్రీస్తు మాత్రమే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఆరోగ్యాన్ని కలుగజేయగలడు. సిలువలో ఆయన పొందిన గాయాల ద్వారా, అనగా ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నదని యెహోవా ప్రవక్త చెప్పి ఉన్నాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి వ్యాధితో ఉన్నను యేసు ప్రభు స్వస్థపరచుటకు సమర్థుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యేసు ప్రభు యొద్దకు వచ్చి ఈరోజు మీ హృదయాన్ని తెరిచి ఇలా మొరపెట్టండి. ప్రభువా, నన్ను స్వస్థపరచు, నా వ్యాధిని స్వస్థపరచు దేవుడవు నీవు మాత్రమే. నీవు తప్ప నాకు ఈ లోకములో నా వ్యాధిని బాగు చేయుటకు ఎవరూ లేరని కన్నీటితో మొరపెట్టండి. అప్పుడు ఆయన మిమ్మను చూసి, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, యేసు క్రీస్తునైన నేను నిన్ను స్వస్థపరుస్తాను. ఎందుకంటే మీ వ్యాధులన్నీ నా శరీరము మీద భరించాను అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు, ప్రభువా, నీవు మాట మాత్రము సెలవిచ్చినట్లయితే చాలు, మా వ్యాధులు పోతాయని ఆయనతో విశ్వాసము కలిగి మీరు చెప్పినట్లయితే ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము ఆయన పొందిన గాయముల చేత తన వాక్కును ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ వ్యాధి పడక యొద్దకు పంపి ఆయన పొందిన గాయముల ద్వారా మీరు స్వస్థత పొందితిరి అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మును ఆయన స్వస్థపరుస్తాడు. ఎటువంటి వ్యాధులతో ఈరోజు ఈ వాక్యము వినుచున్నారో మీ వ్యాధుల నుండి విడిపించి పరిపూర్ణ స్వస్థతనిచ్చి మంచి ఆరోగ్యమును ప్రసాదించి మిమ్మును పసిపిల్లల దేహము వలె మార్చి మిమ్మును ఆశీర్వదిస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని నమ్మి ఆయన రక్తము ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యము పొందుకొనడానికి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన స్వస్థత కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈరోజు నీ యొక్క అనిర్వచనమైన శక్తిని మాలో నింపి మమ్మను సమస్త బంధకముల నుండి, వ్యాధుల నుండి ఈ దినమే మమ్మను విడిపించుము. మాలో ఉన్న భయంకరమైన వ్యాధులను నీ గాయపడిన హస్తములకు అప్పగించుకొనుచున్నాం. తండ్రి, వైద్యులు స్వస్థపరచలేని వ్యాధులను నీవు స్వస్థపరచగలవు. ఎందుకంటే నీవు వైద్యుల కంటే పరమ వైద్యుడవైనావు. ప్రభువా, మా వ్యాధులు మాకెంతో వేదన, బాధను కలిగించినవి. దయతో నీవు మమ్మల్ని ముట్టి స్వస్థతను దయచేయము. నీ వాక్కును పంపి మాకు సంపూర్ణ స్వస్థతను దయచేయము. నీవు మా నిమిత్తము పొందిన గాయములను, మా కొరకు అనుభవించిన బాధల నిమిత్తము మమ్మును నీ గాయపడిన హస్తములకు అప్పగించుకొనుచున్నాం. దయతో ఈరోజు మాకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి నీకు సాక్షులుగా జీవించుటకు నీ కృపను మాకిచ్చి మమ్మను దీవించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.